సన్న వడ్లకు 500 బోనస్ వచ్చే వానాకాలం సీజన్ నుంచి ఇవ్వాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం. తడిచిన ధాన్యాన్ని ఎంసీపీకి కొంటాం. కాళేశ్వరం రిపేర్లపై ఎన్డీఏ సిఫార్సు ప్రకారం ముందుకెళ్తాం. రిపేర్ చేసే బ్యారేజ్ ఉంటుందో ఉండదో చెప్పలేమని కమిటీ చెప్పింది. ఎన్డీసీఏ చెప్పినట్టుగా మేడిగడ్డ అన్న సుందర బ్యారేజ్ గేట్లు ఓపెన్ చేసి పెడతామని చెప్పేసి ఒక నిన్న ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో క్యాబినెట్ సంబంధించిన ఒక బ్యాన్ రైటింగ్ తీసుకుంది. అయితే ఇక్కడ ఒకటి చెప్పాల్సింది ఏంటంటే నిన్న క్యాబినెట్ మీటింగ్లో మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకొక మాట మాట్లాడాడు. ఏంటంటే రైతు బంధు, రైతు భరోసా ఇప్పటి వరకు కూడా రైతు బంధే ఇచ్చుకుంటూ వచ్చింది కాంగ్రెస్ పార్టీ, రైతు భరోసా ఇవ్వలే. ఇక రాబోయే రోజుల్లో కూడా లేనట్టేనంట. ఎందుకనంటే దానిపైన విధి విధానాలు పెట్టాలి, ఊకనే అయిద్దా అని చెప్పేసి నిన్న ఆయన చేసిన మాటలు ఒకసారి వినండి. నిన్న ఒక మీడియా పర్సన్ అడిగిన వ్యక్తికి తను చెప్పిన సమాధానం.
భరోసా సార్, వచ్చే పంటకు సంబంధించినంత వరకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు సార్?
లేవు. యా,
రైతు భరోసా సార్, రైతు భరోసా పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు. వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తున్నారు?
ఏమండి,
10,000 బదులు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
దానికి నిబంధనలు చేసుకోవాలి. ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి మేము పనిచేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను చేస్తుంటాం. రైతు భరోసాతో పాటు ఇంకా అనేక మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలు ఉన్నాయి. తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి కార్యాచరణలో పెడతాం, అమలు చేస్తాం. లేవు.
సార్, వచ్చే పంటకి.
ఈయన ఏమంటుండంటే రైతు భరోసా అంటే ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పుకోరు కదా, రైతు బంధు కేసీఆర్ 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పారు గొప్పగా. 100 రోజుల్లో హామీ చేస్తామని చెప్పేసి ఒక 6 గ్యారంటీల్లో ఇదొకటి. కానీ అలా ఏమైంది పరిస్థితి అంటే విధి విధానాలు ఖరారు చేసుకోవాలి కదా, ఊపిరి అవుతుందా ముచ్చట? 5 ఏళ్ళు అవుతుంది, 2 పంటలు కొన్నాం, అయినా మా విధి విధానాలు ఖరారు కాలేదు, తయారు చేసుకుంటాం, తయారు చేసినాక ఇస్తాం, ఊకనే అయిద్దా? మరి తెలియదా మీకు శ్రీధర్బాబు గారు, మీకు తెలియదా? ఎలా మన మాట అంటున్నాం, మాట ఇస్తున్నాం. మన మాట ఇస్తున్నప్పుడు మనకు ప్రజాప్రతినిధిగా ఒక మాట ఇస్తున్నప్పుడు, ఒక రాజకీయ నాయకుడిగా ఒక మాట ఇస్తున్నప్పుడు మన మాటకు విలువ ఉంటుంది, మన మాట విలువ పోగొట్టుకోవద్దు అని చెప్పేసి ఆ సోయి మీకు లేదా ఎవరికి? ఆ రోజు మీరు చెప్పిన మాట ఏంది, ఈరోజు చేస్తున్నది ఏంది? మీరు 2 పంటలు అయిపోయిన ఇప్పటికీ మీరు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 పంటలు అమ్ముకున్నారు రైతులు. ఒకసారి పర్లేదు, ఈసారి ఇస్తారని చూసి ఈసారి లేదు, బోనస్ అట్ట చేసేసారు, రైతు భరోసా ఇట్లా చేస్తున్నారు. విధి విధానాలు ఖరారు కావాలి. ఇంకెన్ని రోజులు ఖరారు అయితే మీకు, ఎన్నేళ్ళు పడితే మీకు ఇంకా ఇది ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చాక ఇస్తారా? ఇంకో 5 ఏళ్ళు అయినాక ఇంకెన్ని రోజులు ఖరారు చేస్తారు? మీకు తెలియదు. అప్పుడు ఎన్నికల మేనిఫెస్టో పెట్టినప్పుడు ఇది సాధ్యం కాదు, దానికి విధి విధానాలు ఖరారు చేయాలంటే కొంత టైం పడుతుంది అని చెప్పండి కదా, మీకు చేత కాదా, తెలియదా? ఇది మోసం కాదా?
ఇవాళకి వచ్చే వరకులా అడిగే వరకల్లా మాకు వినపడతలేదు చెప్పు మళ్ళీ చెప్పని చెప్పేసి దానికి విధి విధానాలు ఖరారు కావాలి, ఒక్కొక్కటి అంశం చేసుకుని పోవాలి. కాబట్టి మాకు టైం పీరియడ్ పడుతుంది, ఎన్నో టైం పీరియడ్ పడుతుంది. ఇంకా మీ మాట ఎట్లా నమ్మాలి? నమ్మేటోడు ఉంటే సామెత ఉండే ఒకప్పుడు, ఇంట్లో ఉంటే చెప్తాడు ఎన్ని అని చెప్తాడు, ఎన్ని అని చెప్తారు. ఈ కాంగ్రెస్ పరిస్థితి కూడా ఎట్నే ఉంది రాష్ట్రంలో. మనం వింటున్నంత కాలం, మనం ప్రశ్నించేంత కాలం, మనం ఎదురు తిరిగినంత వరకు వాళ్ళు చెప్పేదే చెప్తారు, వాళ్ళు ఇంటనే ఉంటాం. ఆ బోనస్ పోయింది, రైతు భరోసా పోయింది, రుణమాఫీ పోయింది, లాస్ట్కి ఎరువులు దొరుకుతలేవు, విత్తనాలు దొరుకుతలేవు, ఆ నీళ్ళు లేవు, అటు కరెంట్ లేదు, ఆగమాగం.